నమస్తే అండి. మీ పేరు?
ఆ! యమున.
ఏం చేస్తుంటారండి?
House wife.
ఒక హౌస్ వైఫ్‌గా మిమ్మల్ని ఒక క్వెషన్ అడుగుతాను. ఒక హౌస్ వైఫ్‌గా ఆన్సర్ చెప్పండి.
ఓకే.
గ్యాస్ బండ్ల పథకం chandrababu naidu గారు పెట్టిన గ్యాస్ బండ్ల పథకం మీకెలా అనిపించింది?
చాలా సంతోషంగా అనిపించిందండి. అలాగే పెన్షన్ పెంచారు. రోడ్లు బా చేశారు. ఆహ్, ఇంకా అందరికీ పని కలిగించారు. అది మేమనుకుంటున్నాం. ఇచ్చినా కొంచెం బావుండేదనుకుంటున్నాం. ఇవ్వకపోయినా పర్వాలేదు. ఏదైనా నెక్స్ట్ ఇయర్‌కి వస్తాయని మేము ఆనందపడుతున్నాం. అలాగే పిల్లల చదువులకు గూడా కొంచెం అమ్మఒడి అలాంటియేమైనా పెడితే బావుంటుందని మేము అనుకుంటున్నాం.
మరి జగన్ ఉన్నప్పుడు స్కూల్స్ డెవలప్ అయినాయి అంటారా? ఇప్పుడు chandrababu naidu గారి టైంలో స్కూల్స్ డెవలప్ అయినాయి అంటారా?
ఆ! అంటే కొంచెం ఇప్పుడే కదమ్మా వచ్చారు. అప్పుడే కంగారు పడితే ఎలాగా? మనం గూడా కొంచెం టైం ఇవ్వాలి కదా! చూద్దాం.
ఈ ఏడు నెలల పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
ఆ! చాలా బావుంది. చాలా బావుందమ్మా. ఇంటి ఆ! పండగ గూడా బాగానే చూసారు. అంటే పండగ కానుకలు ఇస్తా అన్నారు. <chuckles> ఇంకా రాలేదు. వచ్చే ఏడు వస్తాయేమో అని చూస్తున్నాం.
మరి ఆడవాళ్ళకి పదిహేను వందలు ఇస్తానని చెప్పి ఒక పథకాన్ని అయితే చెప్పారు. అది ఇంతవరకు ఇంప్లిమెంట్ అవ్వలేదు. దాని మీద మీ అభిప్రాయం?
ఇస్తారు. ఇవ్వకుండా ఉండరు కదా! ఇప్పుడే కదా గ్యాస్ మొదలుపెట్టారు. నెక్స్ట్, నెక్స్ట్ అదే చూస్తారు.
మీరు నమ్ముతున్నారు వస్తాయని.
ఆ! తప్పకుండా వస్తాయమ్మా.
ప్రస్తుతం గవర్నమెంట్ స్కూళ్ళ పరిస్థితి ఏ రకంగా ఉంది? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళ పరిస్థితి ఏ రకంగా ఉంది? chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గవర్నమెంట్ స్కూళ్ళ పరిస్థితి ఏ రకంగా ఉంది? అంటే ఏ ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలని బాగా పట్టించుకుంది? ప్రభుత్వ పాఠశాలలో స్టడీ ఏ రకంగా ఉంది? స్టాఫ్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఏ రకమైనటువంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించేవారు? ప్రతిదీ పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అయితే జగన్మోహన్ రెడ్డి నాడు నేడు అనే ప్రోగ్రాం ద్వారా స్కూల్ని ఇంప్లిమెంట్ చేసిన మాట వాస్తవమే, వాస్తవాలు మాట్లాడుకుందాం. అయితే అది బయటికి మాత్రం ఎపీరియన్సు. జగన్మోహన్ రెడ్డికి పబ్లిసిటీ పీక్స్లో ఉంటుందన్న విషయం అందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు? కలర్లు వేయడం, ఉన్న కలర్లు తీసేసి కొత్త కలర్లు వేయించడం, పబ్లిసిటీ కదా. ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి ఏదైనా చేసాడంటే ఆ చుట్టుపక్కల పోస్టులు ప్రత్యక్షం అవ్వాలి. నెక్స్ట్ వాళ్ళకి సంబంధించినటువంటి ఎల్లో కలర్, వాళ్ళకి సంబంధించినటువంటి బ్లూ కలర్ మాత్రం చాలా జిగేలుమన్నట్టు కనిపించాలి. సో జగన్మోహన్ రెడ్డికి ఈ యొక్క పబ్లిసిటీ పీక్స్లో ఉంటుంది కాబట్టి నాడు నేడు ప్రోగ్రాం ద్వారా స్కూల్కి కలర్లు వేయించడం మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. ప్రతి స్కూల్కి కలర్ అపీరియన్స్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా కనపడేది గత ఐదు సంవత్సరాల్లో. అయితే లోన ఏదైతే ఎక్విప్మెంట్ ఉంటాయి కదా, పిల్లలు కూర్చోవడానికే కానీ ఆ యొక్క చైర్స్ లేదంటే ఆ టేబుల్స్ ఇలాంటివి ఉంటాయి కదా, ఆ యొక్క పరిస్థితి ఏ రకంగా ఉందంటే అవి కూడా చక్కగా జగన్మోహన్ రెడ్డి సంబంధించిన కలర్స్తో నిగనిగలాడుతూ ఉండేది. ఇంతవరకు బాగానే ఉంది. సరే, భోజనం పరిస్థితి ఒకసారి చూద్దాం. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ పాఠశాలల్లో భోజనం యొక్క వసతులు నూటికి తొంభై శాతం ఖచ్చితంగా ఫెయిల్యూరే. దాంట్లో దాంట్లో చాలా అవకతవకలు జరిగాయి. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలో భోజనం చేసేవారి సంఖ్య క్రమక్రమంగా చాలా వరకు తగ్గింది.
కావాలంటే గత ఐదు సంవ అంతకుముందు చంద్రబాబు గారి పరిపాలన ఉన్నప్పుడు, తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మీ స్కూల్కి వెళ్ళే పిల్లల్ని అడిగి చూడండి ఒకసారి. ఈ రోజున ప్రభుత్వంలో ఉన్నటువంటి భోజనం ఎలా ఉంటుంది, స్కూల్లో భోజన వసతులు సరిగ్గా ఉన్నాయని చెప్పి ఎంక్వైరీ చేయండి. ఇప్పుడు మళ్ళీ chandrababu naidu గారు ఆ యొక్క ఫుడ్ ఏదైతే ఉందో దాన్ని అంతా మార్పులు చేర్పులు చేశారు. సో ఇప్పుడు కూడా ఒకసారి అడిగి చూడండి, ప్రభుత్వ పాఠశాలలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఫుడ్ ఏ రకంగా ఉంది, chandrababu naidu గారు అధికారంలోకి వచ్చినారు ఫుడ్ ఏ రకంగా ఉందో ఒకసారి మీ యొక్క పిల్లల్ని అడిగి తెలుసుకోండి. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న పిల్లల్ని అడిగి ఒకసారి తెలుసుకోండి, వాళ్ళు వాస్తవాలు చెప్తారు. ఎందుకంటే పిల్లల నోటంట అబద్ధాలు రావు, వచ్చిన మంచి మాటలే మాట్లాడతారు. సో ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకోండి. ఇక గవర్నమెంట్ స్టాఫ్ ఉన్నారు కదా, ప్రభుత్వ ఉద్యోగస్తులు, అక్కడ మాత్రం ఒకసారి ఆలోచిస్తే ప్రభుత్వ ఉద్యోగస్తులకి పాఠాలు చెప్పడం మాత్రం పక్కన పెట్టేసి జగన్మోహన్ రెడ్డి తన సొంత కార్యక్రమాలను ఉపయోగించుకుంటూ వర్క్ లోడ్ వాళ్ళకి ఎక్కువ పెట్టేసి, అరే ఉద్యోగస్తులు ఉన్నది పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దడం కోసం, వాళ్ళ యొక్క జీవన విధానాన్ని మెరుగుపరచడం కోసం, వాళ్ళు రాబోయే తరాల్లో వాళ్ళ యొక్క సెట్ ఆఫ్ గైడ్లైన్స్, వాళ్ళ యొక్క విధి విధానాలు మార్చే విధంగా గురువులు చెప్పిన మాట ప్రకారమే వాళ్ళు జీవిస్తూ ఉంటారు. ఉపాధ్యాయులు చెప్పే ఆ యొక్క మాటలు బట్టే వాళ్ళ యొక్క బాట సరళం అవుతాం. ఉపాధ్యాయులు ఏదైతే చెప్తారో వాళ్ళ యొక్క స్టడీ ఇంప్లిమెంట్ అవుద్ది. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల్లో కనీసం విద్యార్థుల పట్ల ఈ యొక్క స్టాఫ్ గవర్నమెంట్ ఉద్యోగస్తుల్ని సరిగ్గా అపాయింట్మెంట్ చేసిన విధానం ఉండదు. ఏదైనా సబ్జెక్ట్ సంబంధించిన టీచరు ఆ సబ్జెక్ట్ సంబంధించిన టీచర్లు ఉండరు. ఒక సబ్జెక్ట్ టీచర్ ఉంటే మూడు సబ్జెక్టులకు సంబంధించిన లెసన్స్ చెప్పాలి. గవర్నమెంట్ స్టాఫ్ కొరత. అంతేకాకుండా సబ్జెక్ట్ టీచర్ అయినా సరే వెళ్ళి ఆ యొక్క పాఠాలు చెప్పడానికి ఏమన్నా అవగాహన అన్ని కుదురుద్దా అంటే వాళ్ళకి ఈ యొక్క స్టాఫ్ వాళ్ళకి ఏముండవు, ఏం చెప్పడానికి పాఠాలు చెప్పడానికి అది వెళ్ళేది. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కొన్ని ఏవైతే ఉంటాయో ఆ ప్రాజెక్టులకు సంబంధించి వీళ్ళందరినీ ఉపయోగిస్తూ ఉంటాడు. మరి వీళ్ళు పాఠాలు చెప్పడానికి ఏమై మరి గురువులు పాఠాలు చెప్పడానికో లేదంటే జగన్మోహన్ రెడ్డి చెప్పేటటువంటి ఆ సర్వేలు చేయడానికో పాపం గత ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డారు. గవర్నమెంట్లో చాలా వ్యతిరేకత వచ్చింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతసేపు ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, ఈ గో ఈ ప్రభుత్వ టీచర్లు, ఈ టీచర్లు చాలా ఇబ్బందులు పడ్డారు. వీళ్ళు వ్యతిరేకత వచ్చింది ఎందుకు? జగన్మోహన్ రెడ్డి వర్క్లోడ్లు ఇష్టానుసారంగా చేయడం బట్టి. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. chandrababu naidu గారు స్టడీ మీదే ఫోకస్ చేయమని చెప్పారు. పిల్లలకి ఉపాధ్యాయులు పాఠాలు చెప్పాలి అంతవరకే. నారా లోకేష్ గారు కూడా చాలా శ్రద్ధ వహించారు. మీరు వర్క్ లోడ్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా చెప్పండి, మీకేమైనా వర్క్లు ఎక్కువైతే కనుక మాకు ఒకసారి ఇంటిమేషన్ ఇవ్వండి. సో మీకు వర్క్ లోడ్ తగ్గించి కాన్సన్ట్రేషన్ అంతా పిల్లల భవిష్యత్తు కోసం మీరు ఉపాధ్యాయులుగా పనిచేయాలి. సో మీరు గురువులు పాఠాలు చెప్పాలి, పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దాలి. సో మిమ్మల్ని ఉపయోగించాల్సింది అందుకోసమే తప్ప ప్రభుత్వం సంబంధించినటువంటి ప్రాజెక్టులు అవి చేయడానికి, ఈ చేయడానికి, అవి ఆ డ్యూటీలు చేయడానికి, ఈ డ్యూటీలు చేయడానికి కాదని చెప్పి నారా లోకేష్ గారు కూడా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి టీచర్స్కి సెట్ ఆఫ్ గైడ్లైన్స్ అన్ని మార్చారు. ఇప్పుడు చెప్పండి, పైనున్న ఆకారం కావాలా, లోనున్నటువంటి మ్యాటర్ కావాలా? బాగా ఆలోచించండి. పైనున్న ఆకారం చూసి అందరూ అబ్బా శబాష్ అది ఇది అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని పొగుడుతున్నారు, తప్పులేదు. కానీ లోనున్నటువంటి సమస్యలు ఎవరు తెలుస్తాయి? ఈ రోజున సరైన ఎడ్యుకేషన్ అందించే టీచర్స్ లేక ప్రభుత్వ పాఠశాలలో క్రమక్రమంగా సంఖ్య తగ్గుతూ ఉంది. ఎందుకు? సరైన స్టాఫ్ లేకపోతే తన పిల్లల భవిష్యత్తు ఏ రకంగా ఉంటుంది? నేర్చుకునే నాలుగు అక్షరాలైనా సరే అక్కడ లేకపోతే ఎలా వస్తుంది వాళ్ళ చదువు? ఇప్పటికైనా ఆలోచించండి. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏదైతే రావడం రావడం డిఎస్సి మీద తొలి సంతకం పెట్టింది, అందుకే నేటి బాలలు రేపటి పౌరులు అని చెప్పి సామెతలు ఊరినే పోలేదు కదా. ఆ సామెతల్ని నిజం చేయడం కోసం ఈ రోజున కూటమి ప్రభుత్వం రావడం రావడంతో డిఎస్సి మీద తొలి సంతకం పెట్టింది. ఇప్పటికైనా స్కూల్ ఇంప్లిమెంట్ అయింది ఎవరి హయాంలో? స్కూల్ ఇంప్లిమెంట్ అయిన తర్వాత పిల్లలకి మంచి భవిష్యత్తు అందించే విధంగా ప్రతి ప్రతి విషయంలో ముందుకు అడుగుజాడలు వేసుకుంటూ ఫుడ్ దగ్గర నుండి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించే వరకు ఏ రకంగా ప్రభుత్వం ముందుకు కొనసాగుతూ పాఠశాలకు మెరుగైన జీవన విధానాన్ని కల్పించుకుంటూ విద్యా విధానాన్ని అవలంబిస్తుందో ఒకసారి ఆలోచించండి. ఇక తల్లికి వందనం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి, వీళ్ళు కూటమి ప్రభుత్వం వచ్చిన తల్లికి వందనం, ఇవి కాదు. మీ పిల్లల భవిష్యత్తుకి ఏం కావాలి? తల్లికి వందనం రాలేదు, తల్లికి వందనం రాలేదు, తల్లికి వందనం రాలేదు, ఏం చేస్తారు? మీ తల్లికి వందనం వచ్చినంత మాత్రం పదిహేను వేలు ఇచ్చినంత మాత్రం మీ పిల్లల భవిష్యత్తు మెరుగైపోతుందా? ఆలోచించుకోవాలిగా మనం. పిల్లలకు కావాల్సింది మెరుగైన జీవన విధానం. ఇప్పటికైనా ఆలోచించండి.